క్రీస్తు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన శుభములు వందనములు తెలియజేస్తున్నా. దేవుడు ఈ దినం మనకిచ్చిన వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వాక్యాన్ని భయభక్తులతో చదువుకుందాం. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని చెప్పి వాగ్దానం చేస్తున్నా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా, మరి మధ్యాకాశంలోనికి త్వరగా రానున్న క్రీస్తు తెలియచేస్తున్న మాట ఇది. ఒక సేవకుడో లేదా ఒక ప్రవక్తనో లేదా ఒక విశ్వాసనో లేదా ఒక గొప్ప అధికారునో తెలియచేయటం లేదు. అందుకని బరబ్బతో యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, బరబ్బ, నీ రాజ్యం వేరు, నా రాజ్యము వేరు. నీ రాజ్యంలో ఆకలి ఉంది, నీ రాజ్యంలో దుఃఖం ఉంది, నీ రాజ్యంలో కష్టం ఉంది. ఈ లోకంలో మరి ఒక దినం, ఒక సమయం ఏడుపు, ఒక సమయం మరి దుఃఖం, ఒక సమయం అన్ని రకాలుగా ఈ లోకంలో ఉన్నాయి. కానీ ఈ రాజ్యంలో అన్నీ ఉన్నాయి. కానీ నా రాజ్యంలో శాంతి రాజ్యము అని చెప్పి అన్నాడు. ఎంత అద్భుతమైన మాట నిజంగా. మరి ఈ మాట చెప్తున్నది నేను కాదు, యేసు ప్రభు ఉత్తరవాదిగా ఆయన మనకు తెలియపరుస్తున్నాడు. ఈ పరిశుద్ధ ఆత్మలో మనం ఈ శాంతిని పొందుకోవాలి. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఇచ్చిన ఉదయకాల సమయంలో మనకి ఇచ్చిన వాగ్దానం. చాలామంది మరి శాంతి లేకుండా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. ఏం కరువైపోతా ఉందంటే ఆహారం కాదు, శాంతి కరువై ఈ లోకంలో జీవిస్తున్నారు. ఈ శాంతి ఏ కంపెనీలో కూడా తయారు చేయరు. ఈ శాంతి ఈ లోకంలో మనుషుల దగ్గర లేదు, స్నేహితుల దగ్గర లేదు. మరి ఈ లోకంలో ఉన్న ఎంజాయ్మెంట్ సినిమాలో లేదు, రాజకీయాలలో లేదు, క్రీడాకారులలో లేదు. ఎక్కడుంది శాంతి అంటే, నా శాంతిని మీకు అనుగ్రహించు వెలుచున్న. లోకం ఇచ్చినట్టు కాదు. లోకంలో శాంతి ఉంది. గంటసేపు శాంతి ఉంటే మరి మిగిలిన జీవితం అంతా కూడా పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది, అధిక బలము ఉన్న యెడల 70 సంవత్సరములు లేక 80 సంవత్సరములు అని చెప్పి. ఇంకా మనం గమనించినట్లయితే మరి యేసుక్రీస్తు వ్యక్తిగత సువార్త క్యాలెండర్లో మనం చూసినట్లయితే అక్కడ మరి ఈరోజు వాగ్దానం కూడా దేవుడు ఇస్తున్నాడు. ఏంటంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ తెలియచేస్తున్నాడు. ఏంటంటే చూద్దాం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వాక్యం. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరం ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ యందే బాప్తిసం పొందితిమి. మనమందరం ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. శరీరం ఒక్కటే అవయముగా ఉండక అనేకమైన అవయములుగా ఉన్నది అని చెప్పారు. ఇక్కడ మనం గమనించినట్లయితే చాలా స్పష్టంగా సంఘం గురించి, కొరింథీ సంఘం గురించి అపోస్తలుడు పౌలు అక్కడ మనకు తెలియజేస్తున్నాడు. సంఘమైన మరి కుటుంబమైన వ్యక్తిగత జీవితమైన ఏదైనా సరే, నువ్వు చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నువ్వు చేస్తున్న మరి పొలం పనులు కావచ్చు, కూలి పని కావచ్చు, ఏదైనా సరే నువ్వు ఎక్కడ ఉన్నా సరే శాంతి చాలా ముఖ్యం, చాలా అవసరం. ఎంత ఐశ్వర్యం ఉన్న శాంతి లేకపోతే ఆ మనిషి ఎక్కువ కాలం బ్రతకడానికి అవకాశం లేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట అద్భుతమైన మాట. పరిశుద్ధ గ్రంథంలో మనం ఇందాక చదువుకున్న వాగ్దానం మనం చూస్తే యోహాను సువార్తలు మనం చూస్తే 14వ అధ్యాయం 27వ వచనంలో రాస్తున్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని. ఆయన పాపుల కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఆరోహణమై తండ్రి యొద్దకు వెళ్తూ వెళ్తూ చెప్తున్న మాట ఇది, శాంతి మీకు అనుగ్రహించి వెళ్తున్నా. ఇది ఎలాంటి అద్భుతమైన మాట అంటే ఆయన శాంతి స్వరూపి, ప్రేమ స్వరూపి, దీర్ఘశాంత వహిస్తున్నాడు ఆయన అనేకుల పట్ల. అందుకని ఈ లోకంలో చాలా మంది ఇంకా భయంకరమైన చీకటిలోను అంధకారంలోను పాపంలోను మగ్గిపోతున్నారు, శాంతి లేకుండా జీవిస్తున్నారు. ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో విశ్వాసముతో కన్నీటితో దేవుని సన్నిధిలో నువ్వు వేడుకున్నట్లయితే దేవుడు నీకు కూడా శాంతిని అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని మన వినికిడిలో 30 వంతులుగాను, 60 వంతులుగా, 100 వంతులుగా దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు. శాంతి లేకుండా ఈ లోకంలో జీవిస్తున్న అనేక మంది ప్రభా మరి క్రైస్తవులు కూడా ఉన్నారు. అనేక మంది తండ్రి మరి ఈ లోకములో జీవిస్తున్న వారు శాంతి లేకుండా, నెమ్మది లేకుండా జీవిస్తున్న అటు వారందరికీ కూడా నీ కృపలో శాంతిని కలుగజేసి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. అయినా మరి మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Jesus Christ Personal Evangelism YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.